Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక మనం లోలోకి వెళ్తే ఈరోజు మీకు నేను మన విశాఖపట్నంలో NAD FLYOVER ఉంది కదా, NAD ఫ్లైఓవర్ని మొత్తం చూపించను, కొంచెం చూపించబోతున్నాను. అంటే నేను మర్రిపాలెం చూస్తున్నాను, మర్రిపాలెం నుంచి టువర్డ్స్ పెందుర్తి వెళ్తున్నాను అనమాట. అవి ఏమాత్రం చూపిస్తాను. యాక్చువల్గా మనం వెళ్తున్నాడు ఎలా ఉందంటే ఎర్లీ మార్నింగ్ అనమాట. సో కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉందో తక్కువ ఉందో చెప్పలేను, ఎక్కువగానే ఉంటుంది, కానీ నేను వెళ్ళేటప్పుడు కొంచెం తక్కువ ఉందన్నమాట. సో మీరే చూడొచ్చు, మనకి లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఉందన్నమాట. ఇది ఒక జంక్షన్. మనం ఒకవేళ కిందకి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుని వెళ్ళాలి. ముందుకు వెళ్తే మనకి అక్కడ లెఫ్ట్ టర్న్ ఉండదు అనమాట. మన మనం ఎలా అయినా పైనుంచి వెళ్ళాల్సి వస్తుంది. అదే మనం లెఫ్ట్లో వెళ్తే మనకి కింద నుంచి వెళ్ళే ఆప్షన్ ఉంటుంది. కింద నుంచి వెళ్ళినా పైనుంచి వెళ్ళినా మనం వెళ్ళాల్సిన గమ్యానికి వెళ్తాం. కానీ కింద నుంచి వెళ్తే నీడలో వెళ్తాం, పైనుంచి వెళ్తే ఎండలో వెళ్తాం, అంతే తేడా. మనకి ఇంకా ఇక్కడ బస్ స్టాప్స్ కడుతున్నారు. బస్ స్టాప్స్ చూడడానికి చాలా బాగున్నాయి, మీరు చూడొచ్చు, చాలా అందంగా కనబడుతున్నాయి. సో మీకు ముందు కనబడుతుంది చూసారా, లెఫ్ట్ సైడ్లో వస్తుంది బస్ స్టాప్ ఒకటి. ఇది కొత్తగా కన్స్ట్రక్ట్ చేసిన బస్ స్టాప్ అనమాట. చూడడానికి చాలా బాగుంది కదా. రైట్ సైడ్లో సేమ్ ఇలాంటి బస్ స్టాపే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, అది అండర్ కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట. ఇక్కడ మనకి కొంచెం రోడ్డు లాంగ్ అవుతుంది, లెఫ్ట్ సైడ్లో చిన్నది అవుతుంది అనమాట. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మనది ఫ్లైఓవర్ ఎక్కుతున్నాము. సో మిడిల్లోకి వెళ్ళాక మనం సర్కిల్ ఎంటర్ అవుతాం అనమాట. ఈ సర్కిల్ ఎంటర్ అయిన మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మీరు స్లోగా వెళ్తే ప్రాబ్లం లేదు, ఒక స్పీడ్గా వెళ్తే మాత్రం ప్రాబ్లం ఖచ్చితంగా ఫేస్ చేయాల్సి ఉంటుంది. మీ వల్ల ఇంకొకరు ప్రాబ్లం ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో వెళ్ళేటప్పుడు చూసుకుని జాగ్రత్తగా వెళ్ళండి. సో మనమైతే సర్కిల్ నుంచి సెకండ్ రౌండ్ అబౌట్ తీసుకొని టువర్డ్స్ పెందుర్తి వెళ్తాం. అదే కొంచెం లెఫ్ట్ తీసుకుంటే, ఫస్ట్ లెఫ్ట్ తీసుకుంటే మనం టువర్డ్స్ ఎయిర్పోర్ట్కి వెళ్తాం అనమాట. అదే మన గాజువాక కనుక గాజువాక వెళ్తాం. అదే సర్కిల్ నుంచి రౌండ్ అబౌట్ తీసుకొని లెఫ్ట్కి వెళ్ళాం అనుకోండి, మనం టువర్డ్స్ మధ్యలో వెళ్తాం అనమాట. థర్డ్ రౌండ్ అబౌట్ తీసుకోవాలి. సో మనమైతే పెందుర్తి వెళ్ళాలి కాబట్టి పెందుర్తి వెళ్తున్నాం అనమాట. ఈ ఫ్లైఓవర్ దిగిన తర్వాత మనకైతే బీఆర్టీఎస్ రోడ్ వస్తుంది. లెఫ్ట్కి వే అయితే ఉండదు, స్ట్రైట్గా వెళ్ళిపోవటమే. ఇంకా మనకి బస్ స్టాప్స్ అయితే కడుతున్నారు ఇక్కడ కూడా. సో రైట్ సైడ్లో మనకు బస్ స్టాప్ కన్స్ట్రక్షన్ అయిపోయింది, లెఫ్ట్ సైడ్లో కన్స్ట్రక్షన్ అయితే అవుతుందన్నమాట. సో మీరు చూసుకోవచ్చు, సేమ్ అటుపక్క ఎలా ఉంది ఇటుపక్క కూడా అలానే ఉంది. కానీ తేడా ఏంటంటే అక్కడ లెఫ్ట్ సైడ్లో బస్ స్టాప్ అయింది, ఇక్కడ రైట్ సైడ్లో బస్ స్టాప్ అయింది.
సో వింతగా ఉంది కదా. సో ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి. ఇంకా మీకు ఏం తేడాలు అబ్జర్వ్ చేస్తే, I mean differences observe చేస్తే కామెంట్ చేయొచ్చు. ఈ రూట్లో వెళ్ళడం మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే మనం ఓవర్టేక్ చేసేటప్పుడు ఆపోజిట్ నుంచి వెహికల్స్ మనల్ని హిట్ చేసే అవకాశం ఉంటుంది. అలానే చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. సో మీరు వెహికల్ మీద వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. కార్లో వెళ్ళినా బైక్ మీద వెళ్ళినా ఎవరికైనా ప్రాబ్లం ప్రాబ్లమే. సో జాగ్రత్తగా వెళ్తే చాలా మంచిది. సో మనమైతే టువర్డ్స్ బాజీ జంక్షన్ వెళ్తున్నాం అనమాట. బాజీ జంక్షన్ నుంచి మనం బీఆర్టీఎస్ రోడ్ నుంచి నార్మల్ రోడ్లోకి వచ్చేయాలి. అంటే మిడిల్ రోడ్లో బస్సెస్ రోడ్స్ కదా, ఆ బస్సెస్ రోడ్ నుంచి two wheeler and four wheelers autos వెళ్ళే రోడ్కి వచ్చేయాలన్నమాట. కానీ చాలామంది మిడిల్ లైన్లోనే చాలా స్పీడ్గా వెళ్తున్నారు. నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను. అలా వెళ్ళటం వల్ల ఎవరికి నష్టం ఉండదు. మిడిల్ రోడ్లో యాక్సిడెంట్ అనేది జరిగిందంటే అటుపక్క మీకు క్లైమ్స్ రావు, తర్వాత వాళ్ళకి క్లైమ్స్ రావు. ఎందుకంటే ఆ రూట్లో వెళ్ళడం రాంగ్ అనమాట. సో మీరు రాంగ్ రూట్లో వెళ్తున్నారు కాబట్టి యాక్సిడెంట్ అవ్వడం వల్ల ఎవరికీ బెనిఫిట్స్ ఉండవు. సో ఆలోచించుకొని వెళ్ళటం చాలా మంచిది. అలానే నేను చాలా కేసెస్ చూశాను, మిడిల్ రోడ్లో వెళ్ళిన వాళ్ళకి ఫైన్స్ కూడా చాలా దారుణంగా ఉంటాయి. Five hundred rupees fine first time, second time two thousand fine వేస్తారంట. సో నాకు ఆల్రెడీ ఒకసారి పడింది, నేను అప్పటి నుంచి ఇంక వెళ్ళటం మానేశాను. తెలియకుండా వేస్తారు ఫైన్స్ అయితే మాత్రం. ఆ ఫైన్స్ వేసినప్పుడు కట్టడానికి చాలా బాధ అనిపిస్తుంది అనమాట. సో అందుకని చెప్పేసి మిడిల్ రోడ్లో వెళ్ళే వాళ్ళు ఆలోచించుకోండి. Middle road only for buses అనమాట. ఈ లైన్లో వెళ్తే మనం ట్రాఫిక్ జామ్స్ ఉంటాయి, కానీ ఏం చేస్తాం, వెళ్ళక తప్పదు. ఇంకా మనకి మిడిల్ లైన్లో పోలీసులు అయితే ప్రజెంట్ మనల్ని ఏమనట్లే, కానీ ఒకవేళ వాళ్ళు పట్టించుకున్నారంటే మాత్రం ఖచ్చితంగా గవర్నమెంట్కి మంచి ఆదాయం వస్తుంది. మన పబ్లిక్కి చాలా పెద్ద తెలుసు కదా ఏమవుతుందో. సో అందుకే మనం చాలా జాగ్రత్తగా వెళ్ళడం చాలా మంచిది. సో మనమైతే గోపాలపట్నంలో ఉన్నాం. ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో షాపింగ్ మాల్స్ ఉంటాయి. రైట్ సైడ్లో బజాజ్ ఎలక్ట్రానిక్స్ ఉంది. ఇలానే ఇక్కడ చాలా షాపింగ్ మాల్స్ ఉంటాయి. లక్కీ ఉంటుంది, తర్వాత కళ్యాణి షాపింగ్ మాల్ ఉంటుంది, సిఎంఆర్ షాపింగ్ మాల్ ఉంటుంది. అలానే చాలా షాపింగ్ మాల్స్ ఉంటాయి. ఇంకా కొన్ని బజార్స్ ఉంటాయి అన్నమాట. ఆ బజార్స్ కొంచెం తక్కువ రేట్లో దొరుకుతాయి అన్నమాట. ఆ బజార్స్లో అయితే ఏమైనా ఐటమ్స్ మనకి చాలా తక్కువ రేట్లో దొరుకుతాయి. అంటే హోల్సేల్ షాప్స్ ఉంటాయి కదా, అలా ఉంటాయి అన్నమాట. మనమైతే రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చాం. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే సింహాచలం రైల్వే స్టేషన్కి వెళ్తాం అనమాట. సింహాచలం గోపాలపట్నం ఆ రైల్వే స్టేషన్కి వెళ్తాం అనమాట. సో ఇక మనం ముందుకు వెళ్తే మనకి సింహాచలం జంక్షన్ వస్తుంది. అక్కడ నుంచి మనం రైట్కి వెళ్తే సింహాచలం టెంపుల్కి వెళ్తాం, ఇంకా ఊర్లోకి వెళ్తాం. ఇంకా ముందుకు వెళ్తే సుజాత నగర్, తర్వాత పెందుర్తి వెళ్తాం అనమాట. సుజాత నగర్ ముందు మనకి వేపగుంట వస్తుంది. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మనకి సింహాచలం దాటిన తర్వాత అదే సింహాచలం పెట్రోల్ బంక్ ఉంటుంది, దాన్ని జీపీ బంక్ జంక్షన్ అంటారనమాట. గోపాలపట్నం పెట్రోల్ బంక్ జంక్షన్ అంటారు. ఆ జంక్షన్ నుంచి కరెక్ట్గా రెండు జంక్షన్లు దాటితే మనకి వేపగుంట వస్తుంది. ఒకటి నాయుడు తోట, ఇంకొకటి ఇంకొక జంక్షన్ ఏంటంటే మనకి ఎల్జీ పాలిమర్ జంక్షన్ అనమాట. ఆ రెండు జంక్షన్లు దాటగానే మనకైతే వేపగుంట వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ రెండు జంక్షన్లు దాటగానే సుజాత నగర్ వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ రెండు జంక్షన్లు దాటగానే మనకి పెందుర్తి వస్తుంది అనమాట.
సో వినడానికి బాగుంది కదా, సో చూసేద్దాం. ఈ వ్లాగ్ అయితే మనకి వేపగుంట వరకు ఉంటుంది. వేపగుంటతో నేను ఈ వ్లాగ్ని అయితే ఎండ్ చేస్తాను. సో అక్కడ వరకు చూడండి, బాగుంటుంది వ్లాగ్ అయితే. మనకి అబ్జర్వ్ చేసుకుంటే మనం సింహాచలం దగ్గరకు వస్తాం, అంటే జీబీ పెట్రోల్ బంక్ అని చెప్పా కదా, అక్కడ దాకా వస్తాను. ఇక్కడ నుంచి మనం రైట్ తిరిగితే టువర్డ్స్ సింహాచలం కొండపైకి వెళ్తాం అనమాట. ఇంకా సింహాచలం ఊర్లోకి వెళ్తాం. ఈ బస్సు ఉండడం వల్ల మీకైతే సరిగ్గా చూపించలేని రూట్. మనకు అక్కడ పెట్రోల్ బంక్ కనబడుతుంది చూసారా, అదే మన సింహాచలం పెట్రోల్ బంక్, ఇంకా గోపాలపట్నం పెట్రోల్ బంక్ కూడా అంటారు. సో ఇక మనం ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో రైతు బజార్ ఉంటుంది, రైట్ సైడ్లో ఫిష్ మార్కెట్ ఉంటుంది. మీరు ఓకే అంటే మీకు ఫిష్ మార్కెట్ కూడా తొందరలో బ్లాగ్ చేస్తాను. అక్కడ మనకి ఏ ఏ చేపలు దొరుకుతాయో చెప్తాను అనమాట. సో ఫిష్ లవర్స్ ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. మనకి లెఫ్ట్ సైడ్లో రైతు బజార్ ఉంటుంది. ఇక్కడ మనకి అన్ని రకాల కూరగాయలు, తర్వాత ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఆ లెఫ్ట్ సైడ్ మనకి బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ కూడా అవుతుంది. సో తొందరలో తెలుస్తుంది ఏమవుతుంది అక్కడ. ఇంకా మన గోపాలపట్నంలో కొన్ని బిల్డింగ్స్ కూడా కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఒకసారి బ్యాక్ వెళ్ళి మీరు సరిగ్గా అబ్జర్వ్ చేస్తే లెఫ్ట్ సైడ్లో మీకు కొన్ని బిల్డింగ్స్ కనబడతాయి అనమాట. ఇక్కడ నుంచి మనం ఇలా స్ట్రైట్గా వెళ్తే ఎల్జీ పాలిమర్స్కి వెళ్ళొచ్చు. ఇది జంక్షన్నే మనకి ఏ జంక్షన్ అంటారంటే ఎల్జీ పాలిమర్స్ జంక్షన్ అంటారనమాట. ఇంకా మీలో ఎవరైనా దృశ్యం మూవీ చూసారా? నేనైతే చూసాను, నాకైతే చాలా నచ్చింది. మీకు నచ్చితే ఒక కామెంట్ చేయండి. దృశ్యం మూవీలో అసలు లాస్ట్ క్లైమాక్స్ అయితే మాత్రం సూపర్ ఉంది. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగుంటుందని చెప్పేసి. అసలు ఎండ్ అయిపోయింది అన్న సినిమాని మళ్ళీ ఒక చిన్న పాయింట్తో అంత మూవీ చేయడం చాలా బాగుంది. థియేటర్స్లో రిలీజ్ అయిన ఉంటే బాగుంది అనిపించింది. అమెజాన్లో ఉంచడం వల్ల మనకి అంటే థియేటర్ ఎక్స్పీరియన్స్ కలగలే అనమాట. సో మనకి ముందున కనబడుతుంది చూసారా, అది పెడెస్ట్రియన్ బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్ని వాడితే చాలా బాగుంటుంది, రోడ్ని ఈజీగా క్రాస్ చేయొచ్చు. ఇంకా మనం ముందుకెళ్తే మనకి చెప్పే కదా ఒక జంక్షన్ వస్తుంది. ఆ జంక్షన్ పేరే నాయుడుతోట జంక్షన్ అనమాట. అక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే మేఘాద్రిగడ్డ రిజర్వేర్కి వెళ్తాం అనమాట. సో మీరు ఆ రిజర్వేర్ చూసి ఉండొచ్చు. ఒకవేళ చూడకపోతే నా వీడియోస్లో ఉంటుంది, మేఘాద్రిగడ్డ రిజర్వేర్ బై కిరణ్ తుమ్మల అని కొట్టండి, మీకు మొత్తం రూట్ కనబడుతుంది. తర్వాత రిజర్వేర్ అందాలు కూడా కనబడతాయి. నేనైతే మొత్తం ఫోర్ కేలో రికార్డ్ చేస్తాను కాబట్టి మీరు ఫోర్ కేలో చూడొచ్చు. హై డెఫినేషన్లో చూస్తే మీకు చాలా బాగా కనబడుతుంది. మీరు దగ్గరగా వెళ్ళి చూసిన అనుభూతి పొందొచ్చు. మీరు అటువంటి అనుభూతి పొందినట్టయితే జస్ట్ కామెంట్ చేయండి వీడియో బాగుందని చెప్పేసి, తర్వాత ఎక్స్పీరియన్స్ చాలా బాగుందని చెప్పేసి. ఇంకా ముందుకు వెళ్తే మనకి నాయుడుతోట జంక్షన్ వస్తుంది. అక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే చెప్పే కదా మేఘాద్రిగడ్డ జంక్షన్కి వెళ్ళొచ్చు. రైట్కి వెళ్తే మనం నాయుడుతోట ఏరియాలోకి వెళ్ళొచ్చు అనమాట. ఈ ఏరియా అంతా కూడా మనకి నాయుడుతోట. ఆ లెఫ్ట్ సైడ్లో కొండ కనబడుతుంది చూసారా, ఆ కొండ మీద కూడా ఒక వాటర్ ట్యాంక్ ఉంది, చూడడానికి బాగుంటుంది అనమాట. ఇంకా మనం ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మేఘాద్రిగడ్డ రిజర్వర్కి వెళ్ళిపోవచ్చు. రూట్ చూపిస్తాను చూడండి. సో ఇదిగోండి రూట్. నేనైతే ఇక్కడ నుంచే బ్లాగ్ స్టార్ట్ చేస్తాను ఆ మేఘాద్రిగడ్డ వెళ్ళడానికి. సో చూడండి బ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మనం ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్తే మనకి మన వేపగుంట జంక్షన్ వస్తుందన్నమాట. అక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే అనకాపల్లి ఆనందపురం ఎక్స్ప్రెస్ హైవేకి వెళ్ళొచ్చు అనమాట. ఆ ఎక్స్ప్రెస్ హైవే ఎక్కడంటే మనకు పెనుగాడు ఉంది కదా, పెనుగాడి దగ్గరికి వెళ్ళిపోవచ్చు అనమాట. రైట్కి వెళ్తే మనం మళ్ళీ సింహాచలం వెళ్ళొచ్చు, ఇంకా గోశాలకు వెళ్ళొచ్చు, హనుమంతవాక కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇంకా మనం స్ట్రైట్గా వెళ్తే పెందుర్తి వెళ్ళొచ్చు. పెందుర్తిలో కూడా మనకి అనకాపల్లి ఆనందపురం ఎక్స్ప్రెస్ హైవే ఉంది, బట్ అండర్ కన్స్ట్రక్షన్ ఉందన్నమాట. అటుపక్క కొన్ని బ్లాక్స్ ఉన్నాయి, అంటే ఏ పార్ట్స్లో అయితే మనకి వర్క్ కంప్లీట్ అవ్వలేదో ఆ వ్లాగ్స్ చేయాలి. సో తొందరలోనే ఆ వ్లాగ్స్ చేసి చూపిస్తాను. ఇంకా మనకి అనకాపల్లి సైడ్ కొన్ని వ్లాగ్స్ ఉన్నాయి, అవి కూడా చేయాలి. అనకాపల్లి ఫ్లైఓవర్ కూడా తొందరలోనే యానిమేషన్ వ్లాగ్ కానీ లేదా ఒక ఫ్లైఓవర్ క్రియేట్ చేసి కానీ మీకు చూపిస్తాను అనమాట. సో ఇదే మనకి వేపగుంట జంక్షన్. ఇక్కడ మనకి బాగా అబ్జర్వ్ చేస్తే ఫోర్ జంక్షన్స్ ఉంటాయి. మనం లెఫ్ట్కి వెళ్తే పెనగడ వెళ్తాం, స్ట్రైట్గా వెళ్తే పెందుర్తి వెళ్తాం, రైట్కి వెళ్తే సింహాచలం వెళ్తాం అనమాట. సో చూసారు కదా రూట్స్ అయితే. సో నేనైతే ఇక ఈ వ్లాగ్ ఎండ్ చేయబోతున్నాను. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends. ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your valuable support. Thank you friends.